Shankar, ఓ Shankar, Shankar, ఓ Shankar.
ఏమ్రో సౌండ్ బాగా పెంచుతున్నావు, తగ్గించు. నా మొగుడు ఏ సౌండ్కి నవ్వుతాడో ఏ సౌండ్కి నరుకుతాడో నాకే తెలియదు.
అక్క బాలయ్య బాబు ఫ్యాన్ అనుకుంటా.
అనుకోవడం ఏందిరో, ఫ్యాను ఏసి అన్ని ఇక్కడ.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
అక్క బావెక్కడా?
ఆ గిట్ల మర్యాదగా మాట్లాడితే మానం పానం బాగుంటది. ఏంది చెప్పు గిట్ల వచ్చినావు?
బావా పైసలు ఇయ్యాలి.
అప్పిచ్చినావా?
లే చేబదులు ఇచ్చిన రెండు దినాలు ఇస్తాన్నాడు, రెండు వారాలు అయిపోయా, పైస ఇయ్యకపాయే, పైస ఇయ్యకపాయే.
I'm clever, నాకంతా తెలుసు.
సరే సరే, రేపో ఎల్లుండో ఇత్తడు గాని పోయిగా.
అక్క ఇవాళ రాకెట్ల పండుగ అక్క, మా అక్క వచ్చింది, రాఖీ కడితే పైసలు ఇయ్యాలొద్దా?
ఇయ్యాలి ఇయ్యాలే.
మరి అందుకే ఇవాళ పైసలు తీసుకోకుండా ఈ నుంచి పోను.
ఎంత ఇయ్యాలి తమ్మి, ఎంత ఇయ్యాలి తమ్మి?
చెప్దాం అనుకున్నాను కానీ మీరు కోప్పడతారేమోనని.
రెండు వేల రెండు వందలు అక్క.
నిలబడు తెత్తా. అయ్యగారి సంపాదన అమ్మగారి బొట్టు పిల్లలకే సరిపోతలేదు అన్నట్టుంది నా సంసారం. పైగా ఈయన అప్పులు అవి తీర్చలేక నా తిప్పలు.
మొగుడు చేసినప్పులు పెళ్ళాన్ని తీర్చడమా? ఏ తరం ఇల్లాలి వక్కు.
చేయబట్టు తమ్మి.
నువ్వు చాలా గ్రేట్ అక్క.
మా ఆయన కూడా గిట్టనే అంటుంటాడు. ఆ చెయ్యి ఇట్లా తిప్పు తమ్మి, చేయి తిప్పు తమ్మి.
అక్క
ఏంది తమ్మి?
నా దగ్గర పైసలు లేవు అక్క.
పర్లేదు తమ్ముడు, మీ బావ ఇయ్యాలని అన్నావు కదా, అలా కడిగేసుకుందువు.
అంబలి పోసి గొంగడి దొప్పినట్టుంది కదా.
గిసొంటి కథలు మస్తు చూసిన. చల్ పీకి నుంచి. నా దగ్గర పైసలు దొబ్బడానికి నా మొగుడే నిన్ను పంపించిండని నాకు మా తెలుసు. తాగడానికి ఏషాలన్నీ ఇంటికైతే రాని సంగతి చెప్తే ఇయ్యాలయనది.
గడియ రికం లేదు, గవ్వ రాకలేదు. పొద్దున్న లేచిన సంది ఆ ఫోన్ లోనే ఉంటది ముఖం. ఏమైనా రీల్స్ రీల్స్ రీల్స్. ఈ రీల్స్ కనిపెట్టినోడు నాకు దొరకాలే అని పీక విసికి చంపుతా. పిచ్చోన్ లెక్క ఈ నవ్వుడేంది? ఓయ్
ఆగోయ్,
ఓ మనిషి,
ఏందే ఊకా ఓ మనిషి ఓ మనిషి అని సావదొప్పుతాను? నీకేం పని లేదా అనే? నీకేం పని లేదా అనే?
కాస్త మజ్జిగను ఎక్కు తిను, ఒళ్ళు చల్లపడుతుంది.
ఓహో నాకేం పనిలేదంటానావా? జీడిగింజ జీడిగింజ నీకు సిగ్గులేదా అంటే నల్లగున్నా నాకేం తక్కువ అన్నదట నీ లెక్క.
ఏం కావాలి నీకు?
ఈ బకెట్ ఆ దండం కాడ పెట్టు.
ఈ బకెట్లు ఏమున్నాయే? లంగాలు లుంగీలే కదా, ఈ బరువు కూడా సాధనైతే లేదా అనే?
అవును,
పోయి ఎండైపో.
ఒక పానోని పెట్టు మరే.
ఏంది గీ వెండేసేందుకు పనులు పెట్టన్నా? నీకు అనదందుకు మానం ఉండదానే? ఏం మాట్లాడతానే దిక్కు అన్నదానా? గిట్ట అంటే లేస్తుంది, గిది కూడా సాధనైతలేదా నీకు?
పెడతావా పెట్టవా?
నీ అవ్వ మా పెడుతుంది.
అబ్బో, మాటకు మతిలేదు పూటకు గతి లేదు అన్నట్టు ఈ మాటలకైతే ఏం తక్కువ లేవు.
ఏందే సౌండ్ బాగా పెరుగుతుంది? మాటలు నేర్చిన పిట్ట ఉస్కో అంటే డిస్కో అన్నదట, ఉస్కో అంటే డిస్కో అన్నదట.
ప్రాబ్లం లాగా డిస్కస్ చేస్తానంటే ఏం చేయలేము.
సరే సరే, మాటలు ఆపి పని చూడు.
తిమ్మిని బొమ్మ చేసి అయినా తిరుపతి కన్నా పేరు చెప్పైనా దీని దగ్గర మందుకు పైసలు అవసరం చేయాలి. చెయ్యకపోతే నా పేరు శంకర్ గాని కాడే కాదు. ఉవ్వా ఉవ్వా, ఇవేమన్నా పెండల పురుగులా నెత్తిన పెళ్ళానే పుట్ల పుట్ల పడతానే. నువ్వు తిన్నదంతా వీటికే పోయేటట్టున్నది కదా.
మనం ఏం చేయమంటావు?
ఇగో మా దోస్తుగాని పెళ్ళానికి గిట్లనైతే పేర్ల మందు తెచ్చిండట్నే, అవి పెడితే దెబ్బకే పోయినాయట.
దెబ్బకేమైనాయట.
ఎందుకు సార్ ప్రతిదానికి అట్లా అరుస్తారు?
అబ్బా పోయినాయా? మరి నువ్వు పోయి తెస్తావా?
మరి తెత్తవా అని అడుగుతాను అమ్మ, మరి పైసలు ఎవరు ఇద్దరే?
ఎంత
ఎంత అంటానమేందే, వెయ్యి కావాలి.
ఏంది వెయ్యి రూపాయలా?
వెయ్యి రూపాయలు చూసుకుంటావా నీకు నెత్తిన పెళ్ళి బాగున్నా?
పెన్లు కూడా కావాలి.
మరి పోయితే బా.
తెత్తాగు.
నీ పేర్లు పాడుగాను, నా లుంగికి ఎక్కుతానే.
ఉన్నాయి సంపు వాటిని.
ఈ అక్క ఇలా మందుకు పైసలు వచ్చినాయి, వాటగా తాగుతా మూలగా వంట. ఇట్లయితే నైతే మంచిగా అడుగు తిట్టదా.
ఇక పట్టు.
అయ్యో నువ్వు లోపలి వంగానే మా దోస్తు గారికి ఫోన్ చేసిందే, ఆయన పెళ్ళాన్ని తెచ్చినప్పుడు పదిహేను వందలట, మరి వెయ్యికి రాదు, ఇంకో ఐదు వందలు తేపో.
ఇంకో ఐదు వందలా?
ఆ నీ పదిహేను వందలు చల్లకుండా ఆ మందు పెట్టుకున్నావనుకో పేర్లు తత్తాయి, నీ నెత్తి నున్న ఉంటది పోవే, లేకపోతే గోకి గోకి సత్తావు.
తెత్తా, మాదెత్తది.
వెయ్యి మందికైనా ఐదు వందలు మంచిగా నాటుకోడు కోసుకొని కొత్త వరకు అవ్వని బోస్ అనిపిస్తుంది.
ఇగో పట్టు.
ఇంకో ఇవన్నీ మోట్ల వారపోయి సరేనా?
సరే పట్టుకురా.
నేను చెప్పను పోయి పట్టుకత్తా. ఇంకో మందు తెచ్చేటప్పుడు అది ఎట్లా పెట్టుకోను అది కూడా అడగత్తా, విన్నావా?
అడుగు.
సరే మరి.
సరే. ఓయ్ ఒక ముచ్చట, నా మందుకా నీ మందుకా పైసలు తీసుకుపోయేది?
నా మందుకు కాదు, నీ మందుకే.
ఇగో మొత్తం పదిహేను వందలు ఇచ్చిన.
నాకు లెక్కలొచ్చు, నాకు లెక్కలొచ్చు.
నిన్ను మెయింటైన్ చేయాలంటే బ్యాంక్లో పనిచేస్తే సరిపోదు, బ్యాంక్కి కన్నం వేయాలి.
లెక్కలు అప్పితే నాకు బొక్కలు తీయడం కూడా వచ్చు, నాకు బొక్కలు తీయడం కూడా వచ్చు.
ఆ ఎలకల బాధకి ఇల్లు కాలబెట్టుకున్నట్టు పెయిన్ల బాధకు నెత్తి కాలబెట్టుకుంటావానే? పోయి మాదెత్తది, సరేనా?
సరే చెప్పండి రాపో.
సరే. అబ్బా నల్ల నువ్వులు ఇలా నన్ను బతికిచ్చిరే.
అబ్బా పేన్ల మందు తెచ్చినాక మొత్తం నెత్తికి రాసుకుంటా, దెబ్బకు సత్తే ఇక. ఏంది ఇది? నువ్వులు పేన్లైనాయా? రాని చెప్తా.
చిటాపట చినుకులకు ఎడవైనవో రాత్రి, నువ్వు ఎడవున్నవో రాత్రి, గౌన్లో ఇటుకడ కోలాటం ఆడుతుంటే చూడబోయినే రాత్రి. అరే ఇట్లారా, గౌన్లో ఇటుకడ కోలాటం ఆడుతుంటే చూడబోయినే రాత్రి. చిటాపట చినుకులకు చిటాపట చిటాపట.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
ఒరి వారి, మీ బాబు ఎవర్రా?
జర్నలిస్టు.
అదేం పేరు? అరే నువ్వు బడి పోతానవా కాలేజీ పోతానవరా? ఏ తరగతిరా?
నేను మధ్య తరగతి అన్న, నేను మధ్య తరగతి అన్న.
ఏం దరిద్రమన్నా మీది.
ఓరయ్యా, నేను మధ్య తరగతి హై క్లాస్ అంటలేంట్రా, నువ్వు ఏ క్లాసు అంటానా?
Middle class, middle class.
అసలు మామూలు దరిద్రం కాదన్నా, ఫస్ట్ క్లాస్ దరిద్రం అన్నా.
అబ్బా కొడుకా, నువ్వు బాబు కాదురా, బాంబులు ఎక్కున్నావు. సపడే వీకురా, బాంబులు ఎక్కున్నావు, సపడే వీకురా.
మరో అవకాశాన్ని ఇస్తున్నాను.
నిన్ను ముట్టించిందనుకో నాది వలుగుతుంది.
పోతానా అన్న.
పీకురా. చిట్టా పట్నా చినుకులకు ఎడవున్నవో రాత్రి, నువ్వు ఎడవెనవో రాత్రి.
ఏమండి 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 ఎక్స్క్యూజ్ మీ, ఏమండి?
ఏమైందా? ఈ శాల్తీ మనది కానట్టున్నదే.
ఎంత శుభవార్త చెప్పావు బాబు.
ఏ ఊరు మనది?
హాయ్, మాది అమలాపురం అండి, మాది అమలాపురం అండి.
ఆ అంటే అమలాపురం అదేనా?
హాయ్, అదేనండి.
ఏదైతే నాకేందండి.
ఏమండి?
ఏంటి సంగతి?
నేను ఎక్కడున్నానండి?
నా ముందున్నావు.
అంటే మీరు ఎక్కడున్నారండి?
నేనెక్కడుంటా? నీ ముందున్నా.
అది కాదండి, మనం ఎక్కడున్నాం?
ఇక్కడే ఉన్నావు. ఓరి బుజ్జోడా, నేను కూడా నీ లెక్కనే మాట్లాడతాను.
స్ట్రైట్గా పోతే ఏమొస్తుందండి?
ఎట్లా పోయినా ఏం రాదు, మనమే అడిగిపోతాం అంతే, మనమే అడిగిపోతాం అంతే.
నాకు రావట్లే సార్, నాకు రావట్లే.
అంటే ఈ రోడ్డు అంతా పోతే ఏమొస్తుందండి?
రోడ్డు అంట పోతే ఏమత్తది? ఏం రాదు. పోయి పోయి ఆగితే ఆయాసం వత్తది. నీకు ఇంతకు ఏం కావాలి చెప్పు నాయనా.
అంటే పడుకోవడానికి హోటల్ కావాలండి.
ఆ పండుకోవాలంటే మంచం కావాలి గాని హోటల్ ఎందుకో?
అంటే నాకు ఇక్కడ ఎవరు తెలవదండి.
అయ్యో నేను తెలుసు కదా, ఇంతకు నీ పేరేంది?
Lakshman అండి.
అబ్బో నేనైతే రాముణ్ణి కాదయ్యో, నా పేరు శంకర్.
అంటే ఇద్దరు దేవుళ్ళే కదండి.
అబ్బా ఊక అండి అండి అని పిలువకు, శంకర్ అని పిలువు.
అలాగేనండి.
అబ్బా మళ్ళా అండి గిండి కొండి ఏంది, అట్లా పిలువకు, శంకర్ అను.
ఓకే అండి.
నీకో దండం.
ఏమండి, ఇక్కడ నాకు వన్ టూ డేస్ వర్క్ ఉంది, ఎక్కడ ఉండాలో తెలియట్లేదండి.
నీ అవ్వ పెయిన్ల మందు తెమ్మంటే నా మందుకు వాడుకున్నా, ఇప్పుడు అది దేకుంటే పోయిందనుకో నన్ను పెయిన్లు కుక్కినట్టు కుక్కుతుంది. ఇప్పుడు ఏం చేయాలి?
ఏమండి?
ఏ ఆగో, నాకు లోపల వేదన అర్థంది, ఏమని అనిపిస్తాను ఆగో. ఈయనకి రెండు రోజులు షెల్టర్ కావాలి, నాకు ఇంట్లో పని మనిషి కావాలి. నా పిల్లానికి నడిచే రోబం తీసుకొని వచ్చిందంటే మస్తు సంతోషపడుతుంది. రెండు రోజుల ఇంట్లో ఏం పనులున్నా చేయించుకుంటది, నన్ను శభాష్ అంటది.
హలో,
ఏ ఊకో, పక్కనే ఉన్నా కదా, ఫోన్ ఎందుకు చేస్తాను?
అంటే మీరు ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు.
చించా చించా నీ కోసమే ఆలోచించా. నువ్వు మాటలచ్చే రోబోవి, నా పిల్లం ఏం పని చెప్తే ఆ పని చేయాలి, సరేనా?
నేను రోబో ఏంటండి? మీ ఆవిడ చెప్తే నేను పనులు చేయటం ఏంటి? నాకేం అర్థం కావట్లేదండి.
నీకు రెండు రోజులు షెల్టర్ కావన్నా
కావాలి కావాలండి.
మరి అప్పుడు ఇది చేయాలి. నా భార్యకు పని మనిషిని కావాలి, నేను పని మనిషిని పెట్టలేను, నిన్ను పని మనిషి అని చెప్పలేను. అందుకే పని చేసి పెట్టే రోబో వచ్చిందంటే నీకు ప్రాబ్లం లేదు, నాకు ప్రాబ్లం లేదు. అర్థమైందా రజా?
అర్థమైనట్లే ఉందండి, కానీ అర్థం కాలేదండి, కానీ అర్థం కాలేదండి.
ఏ చేసుకుంటా పోతే అదే అర్థమైతుంది పా. ఓ మిషాల పిల్ల, ఓ మిషాల పిల్ల, కోపం ముక్కు మీద కోపం జర తగ్గించరాదే. ఇంకో పాట కరెక్ట్ అత్తలేదు, ఎందుకంటే బాగా తాగిన కదా, తప్పు పడతాను నన్ను ఏమనుకోకు. ఓ మిషాల పిల్ల, Ravali, ఓ Ravali, అత్త అత్తను రాలే.
మళ్ళీ తాగొచ్చినావా?
శిషి మళ్ళీ రాలే, అప్పుడు తాగొచ్చిందే, అప్పుడు తాగొచ్చిందే.
చిచి, డబ్బులు లేకున్నా అప్పులు చేసి మరీ తాగుతారు. ఒక్కొక్కరు మంచిగా చదువుకునే పిల్లలు డబ్బులు లేక చదువు మధ్యలోనే ఆపేసుకుంటారు. ఈ మంద ఆపిన వాళ్ళు మాత్రం చరిత్రలో కూడా చూడలే.
ఓ పిసదానా, నీకోసం నేను ఏం తెచ్చినా చూడే.
ఏం తెచ్చినావు?
లక్ష్మయ్య ఏడున్నవే?
తాను దూర సందు లేదంటే మేడకో డోల్ అన్నట్టు నువ్వు ఉండుడే వేస్ట్ ఈ ఇంట్లో, నీకో తోకనా?
ఏ శిషి, ఆయన మనిషి అనుకుంటున్నావానే? మనిషి కాదు, రోబో, మాట్లాడే రోబో.
రోబోనా? పిసగిట్ల లేచిందా నీకు?
ఓ పిసానా, ఇంకో గిచ్చిన ఏమన్నాడు, కచ్చిన ఏమన్నాడే? అయినా నువ్వు పని మనిషి కావని అన్నావు కదా, నువ్వు ఒక్కరోజు చేసే పని ఒక్క గంటలో చేస్తాడు.
మా వాడికి కొంచెం వినపడదు, కొంచెం గట్టిగా రిపీట్ చేయండి.
రోబో రోబో
రోబో అంటే రోజంతా నిలబడే ఉంటాడా?
రోబో కదా, నిలబడే ఉంటాడే, నిలబడే ఉంటాడే.
పోయి కాలు రెక్కలు కడకచ్చుకుపో అన్న నిన్ను.
ఆగో మా Ravali మంచిది, బోవేరుదట, కాళ్ళ దగ్గర కట్టుకొచ్చుకొని తిందంట.
రోబో అన్నం ఎట్లా తింటది?
అవును, ఛార్జింగ్ పెట్టుడు కానీ అన్నం తినది. రోబో నువ్వు ఇండే ఉండు, నేను కాలు కాచుకుంటా, కాలు చేస్తా. లక్ష్మణు తింటావా? ఆకలి అవుతుందా? తీసుకో.
అగో రోబో ఏంది పండుకొని ఉన్నది? రోబో పండుకోవద్దు కదా. హలో రోబో, పండుకొని ఉన్నవేంది? నువ్వు పండుకోవద్దు కదా.
ఛార్జింగ్ అయిపోయింది.
ఛార్జింగ్ అయిపోతే పడిపోయినావా? అంటే ఇప్పుడు నీకు ఛార్జింగ్ పెట్టాలి. రెండు వైర్లు తీసుకొచ్చి నీకు కరెంట్ షాక్ పెడితే ఛార్జింగ్ ఎక్కుతుంది. తీసుకొస్తావు.
నాకు సెటిల్మెంట్ ఫెసిలిటీస్ కూడా కలగజేస్తున్నారా?
అమ్మో, కరెంట్ షాక్ పెట్టి చంపేసేలాగా ఉందండి.
అగో ఎక్కడ ఈ రోబో? అగో రోబో గీడున్నావా? ఛార్జింగ్ పెడుతుందా? పెద్ద వైర్లు తెచ్చిన. అగో ఓయ్ రోబో, నీకు ఛార్జింగ్ పెట్టాలంటే గిట్ట వచ్చినవేంది? ఛార్జింగ్ పెడతా పట్టు.
నన్ను క్షమించండి, నేను రోబోని కాదండి. నా పేరు Lakshman అండి. మాది అమలాపురం అండి. ఏదో రెండు రోజుల పని మీద ఈ ఊరు వచ్చానండి. వస్తే మీ వారు ఆ తర్వాత మీరు ఏమో చేస్తాను, మీకు అన్నీ చెప్పాలనుకుంటున్నానండి, కానీ ఏమీ చెప్పడానికి అవ్వట్లేదండి.
గీడేవాడు నా పిల్లలతో నవ్వుకుంటే చాయ్ తాగుతాడు. ఏయ్, ఎవరు నువ్వు? పిలిస్తే మాట్లాడతలేవు.
నేనండి రోబోనండి.
ఏంది రోబోవా? అదేం పేరు?
మీరే కదండి నన్ను రాత్రి తీసుకొచ్చారు.
ఏంది రాత్రి నుంచి ఇన్నే ఉన్నావా?
అవునండి, రాత్రి నుంచేనండి.
ఓసాయి బయటికి రావే.
ఏంది
ఈ భాగవతం ఎన్ని రోజుల నుంచి నత్తాందే?
రాత్రి నుంచి అండి.
రాత్రి నుంచా? ఏంది ఈ సంగతి? ఎవడయ్యుడు?
రోబో.
రోబో అని చెప్పి నా నోట్ల మన్ను కొట్టి నన్ను రోకల బండతో కొట్టి చంపిపోదామని చూస్తారానే? మీరేదో ప్లాన్ వేసుకున్నారు, నన్ను ఖాతం చేసి పారిపోదామని చూస్తారు.
నిన్ను
అబ్బా నన్ను కొడతావానే?
నువ్వు కట్టింది దిగిందా? రాత్రి నువ్వే కదా తీసుకొచ్చింది.
ఆ గుర్తుకొచ్చింది గుర్తుకొచ్చింది. Ravali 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 Ravali. అబ్బ కొడుక, అబ్బా ఇది ఇంత పని చేసింది ఏంది? ఈ తాగుడు పాడుగాను, ఈ తాగుడు ఏబట్టి నా పిల్లలు నన్ను ఇడిచిపెట్టిపోయింది. Ravali ఇంకో తాప తాగనే నాకు సిగ్గుమానం వచ్చిందే. ఎక్కడికి పోయినా రాలే, నువ్వు లేకపోతే నేను బతకనే. అయ్యో రావులా దేవుడా, ఈ తాగుడు పాడుగాను, తాగుడు ఏబట్టి నా బంగారం అవుతుంటే పిల్లని ఇడిచిపెట్టుకున్నా కదా. Ravali నువ్వు ఎటు పోయినావా నేను చూడండి, రాలే, నీకు తెలుసు కానీ నువ్వు లేదు నేను ఉండాలి. అబ్బ Ravali వచ్చిన మానే నన్ను ఇడిచిపెట్టిపోయినావనుకున్నా, ఏమైంది, ఎటు పోయినావు?
గుండెలో నొప్పి వచ్చిందండి, తట్టుకోలేనంత నొప్పి వచ్చింది.
ఉండమ్మా నేను చెప్తాను. రాత్రి సడన్గా గుండెల్లో నొప్పి వచ్చిందండి, ఏం చేయాలో తెలియలేదు. మీకు ఫోన్ చేస్తానేమో ఫోన్ స్విచ్ ఆఫ్ ఉన్నది. పక్కన కారు ఉంటే వాళ్ళని రిక్వెస్ట్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళానండి.
నేను ఇప్పుడు బతుకున్నానంటే అన్నే కారణం. ఒక్క పది నిమిషాలు లేట్ అయినా నేను బతుకుండేదాన్ని కాదని డాక్టర్ అన్నారండి.
Lakshman, నా భార్య ప్రాణాలు కాపాడినందుకు.
వద్దండి, దండం పెట్టి నన్ను పెద్దలు చేయకండి.
పెద్దోళ్ళు ఏందండి, మీరు దేవుడు.
ఈ అన్న వచ్చినప్పుడే ఆయన పరిస్థితి చెప్పిండు నాకు. కానీ ఈ అన్న వచ్చింది నా ప్రాణాలు కాపాడడానికి వచ్చిండని ఈ రోజే అర్థమైంది.
నువ్వే కష్టం మీద నచ్చినవో, ఏ పని మీద నచ్చినవో నాకైతే తెలియదు, కానీ నా భార్య ప్రాణాలు కాపాడి నీ పని ఆ భగవంతుడు తొందరగా నెరవేరాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నా.
వస్తా చెల్లెమ్మ, వస్తానండి.
మంచిది.
సరే అన్న.
సమాజ హితం కోరి దేవుళ్ళు అవతారాలు ఎత్తారు, ప్రజారక్షణ చేశారు. అప్పుడప్పుడు ఇలాంటి అనుకోని అతిథులు సైతం ఆ దేవుళ్ళ అవతారాలే అనుకోవాలి.
Hi friends,
Welcome to Lakshman channel. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా గంట అయితే గట్టి కొట్టురి.
బాయ్.